Bus Travels Agents and Employees Association ఆధ్వర్యంలో లక్ష్మీ గణపతి ద్వితీయ వార్షికోత్సవ గణపతి నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని రాజమహేంద్రవరం గోకవరం బస్టాండ్ వద్ద భారీగా అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జనసేన నగర ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ, జనసేన నాయకులు బయ్యపునీడి సూర్య మరియు ఇతర నాయకులు పాల్గొని అన్న సమర్పణ చేశారు. ఈ సందర్భంగా committee president Satish Raj, vice president Murali, secretary Ganesh మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా యూనియన్ ఆధ్వర్యంలో లక్ష్మీ గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని, ఊరేగింపు అనంతరం అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. ఈ సమారాధనకు సుమారు ఆరు వేల మంది భక్తులు పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరిస్తారని పేర్కొన్నారు.
అంటే కనుక కొంచెం.
The Gokavaram bus stand travels hitech bus travels agents and employees association తరపున గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్న గణపతి నవరాత్రి ఉత్సవాలు సందర్భంగా ఈరోజు ముగింపు ముగింపు కార్యక్రమంగా ఐదు వేల మంది భక్తులకు ఉచిత అన్నదానం చేయడం ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే రకరకాల వివిధ ప్రాంతాల నుంచి కూడా చాలామంది భక్తులు వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. ఇదే విధంగా నెక్స్ట్ ఇయర్ నుంచి ఇదే తోడ్పాటు ప్రజల నుంచి కానీ భక్తుల నుంచి కానీ అందితే ఇంకొంచెం ముందుకెళ్ళి ఇది ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా ఘనంగా చేసే ఏర్పాటులో కమిటీ మెంబర్స్ కూడా ఉన్నారు. సో ఈ కమిటీకి నన్ను ప్ర- ప్ర- ప్రత్యేకంగా పిలిచినందుకు, ఈ అన్నదాన కార్యక్రమం నన్ను భాగస్వామ్యం చేసినందుకు ఈ కమిటీ ఉత్సవ ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియ.
ఏజెంట్స్ అండ్ ఎంప్లాయీస్ వారి ఆధ్వర్యంలో ఇది రెండో సంవత్సరం అండి. మేము ఈ రెండు సంవత్సరాలు కూడా చాలా ఘనంగా నిర్వహించాము. ఈ ముగింపు ఉత్సవంలో సుమారు ఐదు వేల మందికి అన్నసంకారణ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన నిమిత్తం మాకు ఎంతగానో సహకరించారు చాలామంది. అనుశ్రీ సత్యనారాయణ గారు, సూర్య బయ్యపనేడి గారు, సిరిట్రాల్ సురేష్ గారు, కేవీఆర్ చందు గారు, అలాగే తాళ్ళ హరీష్ గారు, వీళ్ళందరూ కూడా మాకు ఎంతగానో సహకరించారు. ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మా యొక్క అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాగే మధ్య మరో సంవత్సరం కూడా ఇలాగే ఎంతకంటే ఘనంగా చేస్తామని, మీ అందరి ఆశీస్సులు మాకు ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.